Good morning everybody. ఈరోజు నిన్నటి సాయంత్రము మా ఎస్ఐ మరియు సిబ్బంది వెహికల్ చెకింగ్లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి, పెద్దమండ్యం మండలము చెందిన వ్యక్తి, ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది. దాన్ని పట్టుకుని అతన్ని విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది. తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ సీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు అతని పైన రెండు వేల పద్దెనిమిది ఇరవై సంవత్సరంలో ఇరవై ఒక్క కేసు అతని పైన రిజిస్టర్ అయి ఉంది. ఆ తర్వాత విచారించి మా ఇంట్రాగేషన్లో అతనందుకు అతను వాలంటరీగా పద్నాలుగు మోటార్ సైకిల్ దొంగతనం జరిగినట్టు తెలిసింది. అందులో నాలుగు మోటార్ సైకిల్స్ మన రాయచోటికి సంబంధించినవి, నాలుగు మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించినవి, ఒకటి తమ్మల్లపల్లి, ఒకటి పీలేరు, ఒకటి ముద్వేడు పోలీస్ స్టేషన్ చెంది చెందిందిగా తెలిసింది. రిమైనింగ్ మూడు కూడా తిరుపతి రెండు, కడప ఒకటి తెలిసింది. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. మన జిల్లాకు, అన్నమయ్య జిల్లాకు సంబంధించి పదకొండు దొంగతనాల్లో, మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్గా తేల్చడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మనం టోటల్గా పద్నాలుగు మోటార్ సైకిళ్ళను రికవరీ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు రిజిస్టర్ చేశారో వారికి తప్పకుండా కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాము. ఓల్డ్ కేసెస్ రెండు వేల పద్దెనిమిది ఇరవై అన్న రెండు వేల పద్దెనిమిది ఇరవై సంవత్సరంలో ఇరవై ఒక్క కేసు పాత కేసులు ఉన్నాయి. మనం అతను పాత నేరస్తుడు విచారణలో తేలింది, వెరిఫై చేసినాము. మన కేసులు నాలుగు, మదనపల్లి నాలుగు, తమ్మల్లపల్లి ఒకటి, ముదివేడు ఒకటి, పీలేరు ఒకటి. పదకొండు మోటార్ సైకిళ్ళు మనకు సంబంధించింది. మూడు మోటార్ సైకిళ్ళు తిరుపతి రెండు, కడప ఒకటి.
ఇంకోటి సార్.
పాతవి
పాత ఇప్పుడు ప్రజెంట్
పాతవి.
రెండు వేల పద్దెనిమిది ఇరవై అన్న
అంటే ఓల్డ్ ముద్దాయని చెప్తున్నాము. అతను అడ్మిషన్ చేశాడు. ఆల్రెడీ నేను జైలుకి పోయించాను, ఈ కేసులో నేను అరెస్ట్ అయినాను, ఇరవై కేసులు నా మీద ఉంది, ఆల్రెడీ నాకు జైలు శిక్ష రెండు సంవత్సరాలు పడిందని అతను కన్ఫెస్ అయ్యాడు.
పాత.
విచారించాడు విచారించడం అరెస్ట్ అయినాడు.
వాడు పాత ముద్దాయి, వాడు టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి జైలు కూడా పంపించినారు.
సార్, పద్దెనిమిది.